జిల్లా రాష్ట్ర పన్నుల కార్యాలయం వాళ్ళకు కూడా సెలవు ఇప్పించాను మొత్తానికి.
వాళ్ళకు కూడా సెలవు ఇప్పించాము.
వాళ్ళకు ఒక పెయిడ్ హాలిడే, పెయిడ్ ఎంటర్టైన్మెంట్ అన్నమాట. ఆఫీస్కి వచ్చి చక్కగా ఆపోజిట్ లో
ఇదేంటిదండి? ఇదేంటిది? ఆగండి, మాకు చెప్పరా.
నటించిన హీరోయిన్ మీనాక్షి చౌదరి కొద్దిసేపట్లో మన మధ్యలోకి రాబోతున్నారు. సో వండర్ఫుల్ ప్రెజెన్స్ ఉన్నాయి ఆల్రెడీ. హిట్ 2 అనేది మీనాక్షి చౌదరి రాబోతుంది ఇక్కడికి పండుగ చేయడానికి, మన అందరితో సెలబ్రేట్ చేసుకోవడానికి. సో అందరం కలిసి welcome చేద్దాం. ఇంకా మా చేశారు. సో మహేష్ బాబు
ఎంత
వీళ్ళకన్నా క్లియర్ వ్యూ ఎవరికైనా ఉంటుందని చెప్పు, ఎంత హ్యాపీ అసలు.
కానీ ఎంత చక్కగా పొజిషన్ ట్రైనింగ్ మీ దగ్గర గ్రేటే.
ఓకే, ఈలోపు ఏదైనా ఒక సాంగ్ విందాం.
సూపర్.
ఆ రూల్స్ నేను అప్పుడప్పుడు గీసడానికి.
ఇక్కడే బాగుంది పాట. అందరు పెట్టుకొని అదే ఇదే ఇదే అందుకని.
చూడకుండా వాళ్ళ మధ్య వ్యతిరేకత లేకుండా చింప చేయాలని.
నమస్కారం అండి. ఇప్పుడు మొదలు పెడతాము. ఫస్ట్ మా మున్సిపల్ చైర్మన్ మేడం మాట్లాడతారు, ఆ తర్వాత ఎమ్మెల్సీ గారు మాట్లాడతారు, ఫైనల్ గా నేను క్లోజ్ చేస్తాను. సో నేను మా మున్సిపల్ చైర్మన్ కి రిక్వెస్ట్ చేస్తాను.
అందరికీ నమస్కారం అండి. జీవీ మాల్ షాపులు, ఇటువంటి షాపులు ఎన్నో రావాలని ఈ జీవీ మాల్ షాపింగ్ వారి అందరికీ నా శుభాకాంక్షలు. అలాగే ఇక్కడ మా కలెక్టర్ గారి ద్వారా మళ్ళీ ఇటువంటి మాల్స్ ఎన్నో ఇంకా ఎన్నో రావాలని కోరుకుంటూ సెలవు. Thank you.
ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్న సోదర సోదరి వాళ్ళందరికీ కూడా జీవీ మాల్ తరఫున స్వాగతం తెలియజేస్తున్నాము. చాలా సంతోషం. ఈరోజు మా జీవీ మాల్ 15వ స్టోర్ని మేము ఇవాళ అమలాపురంలో ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాము. మేము ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటకలో కూడా మా ప్రెజెన్స్ ఉంది. చాలా రోజుల కల మాకు అమలాపురంలో రావాలని దాదాపు ఒక 7-8 సంవత్సరాల నుంచి సరైన ప్లేస్ కోసం వెతకడం జరిగింది. సో ఈ రోజుకి అది సాకారమైనందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. మీ అందరికీ, మా అందరికీ బాగా తెలుసు, కోనసీమ అమలాపురం అనేది చాలా ఫేమస్ ఆంధ్ర రాష్ట్రంలో. అటువంటి అమలాపురంలో మేము ఈరోజు జీవీ మాల్ ఓపెన్ చేయడం చాలా సంతోషం. జీవీ మాల్ అనేది ప్రైస్కి, క్వాలిటీకి, రేంజ్కి ఈ 2-3 రాష్ట్రాలలో కూడా చాలా పాపులర్. మేము అమలాపురం పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాము, మీకు చాలా మంచి రేంజ్, మీరు రాజమండ్రి, మద్రాసు పోవాల్సిన అవసరం లేకుండా ఇవాళ మీకు అమలాపురంలో మేమే కాదు, మాతోటి ఇంకా మీకు షోరూమ్స్ రావడం జరిగింది. ఇంకెక్కడికి పట్టణాలకు వెళ్లకుండా మీకు ఇక్కడే ఏ అకేషన్ అయినా సరే మీరందరూ చాలా అద్భుతంగా షాపింగ్ చేసేటువంటి షాపింగ్ ఎక్స్పీరియన్స్ మరియు ఐటమ్స్ కూడా ఇస్తామని హామీ ఇస్తూ, దయచేసి ఈ చక్కటి అవకాశాన్ని అమలాపురం మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వాడుకోవాలని మరొకసారి మీ అందరికీ వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఏర్పాటు చేసినటువంటి జీవీ మాల్ యాజమాన్యం వారు ఉమామహేశ్వరరావు గారికి, మా బాబీ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మా జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మా శ్రీని గారికి, సుధా గణపతి గారికి, కాదర్ గారికి, పెదబాబు గారికి, పెద్దలందరికీ, వార్డు కౌన్సిలర్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా షాపింగ్ మాల్ యజమాని వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. అమలాపురంలో మరి ఈ మధ్యకాలంలో అప్పుడే రెండో వారంలో ఎంతో అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నాం. ఇందులో భాగంగా మరి అనేక మంది నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కలుగుతున్నాయి. మరి ఇంతటి చక్కని కార్యక్రమం నిర్వహించి అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తున్నటువంటి షాపింగ్ మాల్ వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, మా కలెక్టర్ గారి దయ వల్ల ఇంకా మా అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇంకా డెవలప్ అవ్వాలని, పరిశ్రమలు కూడా తీసుకురావాలని, వారికి మేము ప్రజాప్రతినిధులుగా మేము కలెక్టర్ గారికి పూర్తిగా సంపూర్ణంగా అండదండలుగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. షాపింగ్ మాల్ కూడా చాలా బాగుంది. మొత్తం అన్ని రకాల అన్ని వర్గాల వారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఫ్యామిలీలకు అందరికీ కూడా అనువైనటువంటి సౌకర్యాలు ఈ షాపులో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కలెక్టర్ గారికి, ప్రజాప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గౌరవ కలెక్టర్ గారు మాట్లాడతారు.
నేను ఎమ్మెల్సీ గారికి, మున్సిపల్ చైర్మన్ మేడం గారికి, జీవీ మాల్ ఓనర్ ఉమామహేశ్వర్ గారికి, తెలిపోయిన శ్రీనివాస్ గారికి, సభకు వచ్చిన ఖాదర్ గారికి, అందరికీ మీడియా మిత్రులకి నా నమస్కారం. ఈరోజు ముందుగా మన జీవీ మాల్ ఓనర్ తర్వాత మేనేజ్మెంట్ ఈ అమలాపురంలో 15th shop open చేయడం నేపథ్యంలో వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గత ఒక నెల నుంచి అమలాపురంలో చాలా షాప్స్ ఓపెన్ అవుతున్నాయి. ఈ ఏరియాలో చాలా పొటెన్షియల్ ఉంది, మార్కెట్ కూడా బాగానే ఉంది కాబట్టి చాలామంది ఇక్కడే షాప్స్ ఓపెన్ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇప్పుడు జిల్లా విభజన అయిన తర్వాత అమలాపురం కేంద్రమైన ఈ ప్రాంతంకి రకరకాలుగా అభివృద్ధి ప్రోగ్రాం జరుగుతున్నాయి. కొత్తగా రోడ్స్ వచ్చినాయి, ఇరిగేషన్ సంబంధించిన కూడా వర్క్స్ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇది ప్రైవేట్ సెక్టర్ కూడా ముందు వచ్చి ఇక్కడ షాప్ ఓపెన్ చేయడం చాలా మంచి విషయం. ఎస్పెషలీ ఈ మాల్స్లో ఆల్మోస్ట్ ఈ మాల్ వచ్చేసరికి 300 పిల్లలకి ఉపాధి కల్పడం జరుగుతున్నాయి. ఈ 300లో ఎక్కువ మంది లేడీస్ ఉన్నారు. సో మామూలుగా మన అంబేద్కర్ కోనసీమ జిల్లా అంటే గ్రామీణ ప్రాంతం. సో ఇక్కడే జాబ్ రావడమే కొంచెం కష్టం ఉంది. ఒకవేళ ఎవరైనా జాబ్కి వెళ్ళాలంటే రాజమండ్రి, కాకినాడ, హైదరాబాద్ ఇట్లాంటి ప్రాంతంకి వెళ్ళాలి. మగవారు ఉంటే ప్రాబ్లం లేదు, పేరెంట్స్ పంపిస్తారు. కానీ లేడీస్ అయితే వాళ్ళు కొంచెం ఎక్కువ ఇష్టపడదు. సో లేడీస్కి మామూలుగా స్టడీస్ అయిన తర్వాత వెంటనే మ్యారేజ్ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో 300 జాబ్ ఒకే చోట వచ్చిన వల్ల వాళ్ళకి కూడా అడిషనల్ ఇన్కమ్, ఫ్యూచర్ ప్రాస్పెక్ట్స్ కూడా వస్తున్నాయి. సో అమలాపురం చుట్టూ ఉన్న ప్రాంతం అంబాజీపేట కానీ, అయినవల్లి కానీ, పీగన్నవరం కానీ, ముమ్మిడివరం నుంచి ఉన్న స్టూడెంట్స్ వాళ్ళు కాలేజ్ కంప్లీట్ చేసుకొని ఇక్కడే పని చేయడానికి మంచి అవకాశం. సో ఈ నేపథ్యంలో నేను జీవీ మాల్ వాళ్ళకి thanks చెప్తున్నాను. వాళ్ళు రాబోయే రోజులు వాళ్ళకి ఇంకా సేల్స్ జరగాలి, ఇంకా అభివృద్ధి జరగాలి. ఆ అభివృద్ధి వల్ల అమలాపురం పట్టణంలో కూడా మంచి ట్యాక్స్ కలెక్షన్ పెరుగుతుంది. సో దీనివల్ల ఇంకా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. So I wish them all the best. Please prosper.
ప్రాబ్లం ఏంటి? ఫస్ట్ ఎక్కడ వచ్చారు? ఫస్ట్ ఎక్కడ జాయిన్ చెప్పారు?
उसके बाद कहाँ पे सर? बोला मेरे को, बोला ना सर। फर्स्ट फ्लोर जाते कहाँ से ऐसा जाना आप
కాంగ్రెస్ పార్టీ తరఫున.
Power star Ram.
Celebration.
Meenakshi excitement అంటే అలాంటి ఎలాంటి ఎక్సైట్మెంట్.
ఇందాకనే నేను మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసుకోవడం జరిగింది. నా పేరు Umamaheswararao, managing director of GV mall. చాలా సంతోషం, అమలాపురంలో మా 15th store open చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అమలాపురం చాలా ఫేమస్, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దాదాపు భారతదేశంలో కూడా ఇక్కడి ప్రకృతి అందాలు కానీ, ఇక్కడ మనుషుల మర్యాదలు కానీ, మంచితనం కానీ చాలా ఫేమస్ అయినటువంటి ఊరిది. అమలాపురంలో రావాలని మేము చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నప్పటికి కూడా కొన్ని కారణాల వల్ల చాలా లేటుగా రావడం జరిగింది. అయినప్పటికీ లేటెస్ట్గా వచ్చాము మేము. మా ప్రైజు, క్వాలిటీ, రేంజ్కి మా జీవీ మాల్ 3 రాష్ట్రాలలో ఫేమస్. ఈరోజు ఈ మాల్ ఓపెన్ చేయడానికి వచ్చిన చౌదరి గారికి, ఈ వేదిక మీద వారికి, మాకు పూర్తిగా సహకరించినటువంటి బాబీ గారికి అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, పట్టణ ప్రాంతాల్లో, మహానగరాల్లో ఉండేటువంటి షాపింగ్ ఎక్స్పీరియన్స్ని మేము అమలాపురం ప్రజలకి తీసుకురావడం.
Nana was in the army. So I have traveled To coastal areas and all of these other places, నాకు నా ఫేవరెట్ స్పాట్ అంటే wherever water is there. <laughs> So Amalapuram is very special ఎందుకంటే greenery, water and people as well. So ఇది నా ఫేవరెట్ కైండ్ ఆఫ్ స్పాట్.
మీ గుంటూరు కారంలో కారం ఎక్కడ ఉందండి?
Ah, Karam. So I think the whole film is all about Karam, and everybody knows Mahesh Babu sir is there. So nothing beats that only. And Trivikram sir is directing it, so you can be rest assured, Karam chala, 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 chala.
Hot hot.
<laughs> Everything that you can see from marriage to events to party for all age groups, from young teenagers to adults to old age.
రమ్మని మీరు రండి, మీరు రండి.
Literally everything is covered with this brand. Chala variety ఉంది అండ్ వేరే డిజైన్స్, వేరే ఆఫర్స్ ఇన్ఫాక్ట్ ఇప్పుడు జరుగుతుంది. So I'm very very excited to see what they all have to offer and yeah, lots of variety inside. Watch it. So అందరికీ చూడాలి on the 12th of Jan when it releases and tell me how do you think it is. అందరికీ తెలుసు నెక్స్ట్ మూవీ గుంటూరు కారం జనవరిలో రిలీజ్. అండ్ then దాని తర్వాత నాకు I think 4-5 films lineup ఉంది. ఒకటి దుల్కర్ సల్మాన్తో తెలుగు మూవీ అండ్ విశ్వక్ సేన్తో Matka with Varun Tej and Tamil movie with Thalapathy Vijay సార్తో అండ్ టూ మోర్. అంటే అనౌన్స్మెంట్ తర్వాత I'll be able to tell you, but lots of exciting Telugu and Tamil films.
అందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను. మేడంని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండ్ నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు. And I think special thanks to Uma Maheswararao sir and Gurum Srinivasarao sir also for having me here, inviting. This is their 15th store opening, and అందరికీ తెలుసు, I think the quality and the standard of the brand is something that speaks for itself.
15th.
So నేను చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ చాలా సంతోషం, and I'm very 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 excited to see what Amalapuram has got to see and offer with this GV Mall opening as well. And అందరికీ తెలుసు, everybody knows Amalapuram is known for its beauty, greenery and people and love, cinema love. <laughs> So I'm very happy to be here today. Thank you.
మంచి మెసేజ్ వస్తుంది మీకు, మంచి స్టిల్స్ వస్తాయి, ప్రతి ఒక్కరికి వస్తాయి. ఓకేనా? మనం తొందరగా చాలా తక్కువ మంది.
Telugu 99 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please subscribe Telugu 99 news. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu 99 news చూడండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu 99 News.
Please like and subscribe to Telugu 99 News.
Please subscribe Telugu 99 News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు, Telugu 99 న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu 99 News channel. Thank you.
Subscribe to Telugu 99 News.
Hello everybody, please do subscribe to Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News. Thank you.
Please subscribe Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News.
Telugu 99 news ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.